మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా పితృదోషం, పితృశాపం అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మనకు మామూలుగా ఒక చెట్టుని తీసుకున్నాం అనుకోండి, తాతయ్యకి కొడుకులు ముగ్గురు నలుగురు ఇద్దరు ఉంటారు. నలుగురు కొడుకులు అనుకుందాం. ఆ కొడుకులు వాళ్ళకి పిల్లలు ఉంటారు. వీళ్ళందరూ ఒక ఇంటి పేరుతోనే ఉంటారు. మళ్ళీ వాళ్ళకి పిల్లలు ఉంటారు. వీళ్ళందరూ ఒక ఈ తాతయ్య అనేవాడు వీళ్ళందరికీ కామన్ అనమాట. అయితే ఏంటంటే ఇందులోకి ఆడపిల్లలు రారు. ఆడపిల్లల ఇంటి పేరు మారిపోతుంది కాబట్టి వాళ్ళకి వేరు, మగ పిల్లలకు వచ్చేసరికి ఎక్కువ లెక్క అనమాట. అయితే ఏంటంటే వీళ్ళందరూ ఒకే ఇంటి పేరుతో ఉంటారు. ఇప్పుడు సపోజ్ మా ఇంటి పేరు వచ్చేసరికి విన్నకోట అనుకోండి, వీళ్ళందరి ఇంటి పేర్లు కూడా విన్నకోట అనే ఉంటాయన్నమాట. ఇలా ఒకే ఇంటి పేర్లు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పెళ్ళి కాకముందు మరణిస్తే అది యాక్సిడెంట్ అవడం వల్ల కావచ్చు, లేకపోతే ఏదన్నా నీటిలో మునిగిపోయి కావచ్చు, హార్ట్ అటాక్ వచ్చి కావచ్చు, పురుట్లోనే కొంతమంది చచ్చిపోతూ ఉంటారు, అలా చచ్చిపోవచ్చు, విద్యుత్ షాక్ కొట్టి చచ్చిపోవచ్చు, విషం తాగో లేకపోతే ఎందులోనో దూకో ఆత్మహత్య చేసుకుని చనిపోవచ్చు. ఇలా ఎలా చనిపోయినప్పటికీ కూడా ఎక్కువగా ఇందులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎఫెక్ట్ అనేది తగిలే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు మనం మీ నాన్నగారో లేకపోతే మీరు ఎవరైతే మనకన్నా పైన వాళ్ళు, ఈ చెట్టులో పైన వాళ్ళు చనిపోయి ఉంటారో వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి మహాలయ పక్షాల్లో శ్రాద్ధ కర్మలు చేయించాలి, పిండ ప్రదానాలు చేయించాలి అని అంటారు. చాలామంది దీన్ని ఏమనుకుంటారంటే, మేము కొత్తగా ఇల్లు కట్టుకున్నాం, కొత్తగా మేము మా అబ్బాయికి పెళ్లి చేసాం, ఇలాంటి జోడ్లకి మేము వెళ్ళకూడదు అనుకుంటారు. కానీ ఈ పేర్లకి శ్రాద్ధ కర్మలు, పితృదోషాలని పేరు పెట్టాం కానీ ఇది చాలా శుభకరమైన చర్య, ఇది మన అభివృద్ధికి పనికొచ్చే చర్య. ఇందులో ఏంటంటే ప్రతి దాన్ని కూడా నెగిటివ్ చూడడం అలవాటైపోయి చాలామంది ఏంటంటే ఇటు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ ఏరియాల్లో ఎవరన్నా చచ్చిపోతే అందరూ వెనకాల వెళ్ళిపోతారు, పాడు మోస్తారు, తల్లిదండ్రులు ఉన్నా తల్లిదండ్రులు లేకపోయినా ఇవన్నీ పట్టించుకోరు. ఆడవాళ్ళు వెళ్ళరేమో కానీ శ్మశానానికి, మగవాళ్ళు చిన్నపిల్లలు కూడా వెళ్ళిపోతారు. కొంచెం కృష్ణా జిల్లా, కొంచెం గుంటూరు అటు సైడ్ అయితే ఆ పాడి ఓన్లీ ఆ ఇంటి పేరు వాళ్ళే మోస్తారనమాట, మిగతా వాళ్ళు ఎవ్వరూ ముట్టుకోరు. అలాగే అల్లుళ్ళు కూడా ముట్టుకోరు అనమాట. తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు శ్మశానానికి కూడా వెళ్ళరు.
అదేదో పెద్ద దోషంలా ఫీల్ అవుతారనమాట. ఇదంతా చాలా రాంగు. ఎవరికైనా సరే మనం చనిపోయిన వాళ్ళ అసలు మనకు సంబంధం లేని వ్యక్తుల యొక్క పాడి మోసిన వాళ్ళకి దహన సంస్కారాలు నిర్వహించిన అంతులేని పుణ్యం వస్తుందని నేను కాదు, చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు ఇలాంటి వాళ్ళే చెప్తున్నారు. దీన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా అనమాట, ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకరకాలుగా చెప్తున్నారు. ముట్టుకుంటే ఏదో మైలు అంటేస్తుంది, ఏదో దోషం అంటేస్తుంది, ఇలా రకరకాల పుకార్లు పెడుతున్నారు. అది చాలా చాలా తప్పు. ఎవరైతే చనిపోతారో వాళ్ళకి డబ్బులు లేకపోతే ఆ శ్రాద్ధ కర్మకు డబ్బులకు సహాయం చేసినా, లేకపోతే వాళ్ళ పాడి మోసినా, వాళ్ళకి శ్రాద్ధ కర్మలు నిర్వహించినా నిజంగా మనకు మంచి జరుగుతుంది. సరే, ఇది ఒక పక్కన పెట్టేస్తే మీ వంశంలో ఎవరైనా ఇలా చనిపోతే ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది మీ కుటుంబంలో ఎవరో ఒకరికి, అందరికీ కాకపోయినా ఎవరో ఒకరి జాతకాల్లో తగులుతుంది. వాళ్ళు మీరు గమనిస్తే ఒక తరం అనమాట, లేదంటే మన వాళ్ళందరికో లేకపోతే కొడుకులందరికో ఎవరో ఒకరికి తగులుతూ ఉంటుంది. వాళ్ళకి అభివృద్ధి అనేది ఉండదు. వాళ్ళు చదువుకున్నప్పటికీ కూడా మంచి ఉద్యోగాలు రావు, పెళ్లి సంబంధాలు కుదరవు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా పితృదోషానికి సంబంధించిన శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉండాలి, ప్రతి సంవత్సరం చేస్తూనే ఉండాలి. అయితే దీన్ని జాతకంలో తెలుసుకోవచ్చా అంటే ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. చిన్నప్పుడు తల్లి చనిపోవడం లేకపోతే తండ్రి చనిపోవడం, ఇది కూడా పితృదోషం కిందే వస్తుంది. రవి పితృదోషానికి కారణం అవుతాడు, శని కూడా పితృదోషాన్ని ఇస్తాడు. రవి శనులు కలిసిన, రాహుతో రవి కానీ, రాహుతో శని కానీ, రాహుతో కేతు కానీ, రాహు కేతు రవి కానీ, ఇవన్నీ కూడా చాలా వరకు పితృదోషాన్ని సూచిస్తాయన్నమాట. ముఖ్యంగా రాహుతో రవి, రాహుతో కేతువు, శనితో రాహువు, శనితో కేతువు, శని రాహువు కేతు ఇలాగనమాట. వీళ్ళకి కాంబినేషన్ ఉంటాయి అన్నమాట. రాహుకేతువులు ఇద్దరు కూడా సంసప్తకాల్లో ఉంటారు. అయితే ఏంటంటే శని దృష్టి, శనితో రాహు కలిసినా కేతువు కలిసినా ఆ రాహు దృష్టి అనేది ఆ కలిసిన స్థానం మీద పడుతుంది కేతువు కలిస్తే. లేకపోతే రాహుతో శని కలిస్తే కేతు దృష్టి అనేది సప్తమంతో రాహు మీద పడుతుంది. కాబట్టి ఇలా కలిసినా కూడా ఖచ్చితంగా వీళ్ళకి తండ్రి సపోర్ట్ ఉండదు, తండ్రికి అత్యంత శత్రువు అవుతాడు, తండ్రి ఆస్తులు రావు, లేకపోతే కోర్టుల్లో పడిపోతాయి, లేకపోతే ఇల్లే హాస్పిటల్లో మారే అవకాశం ఉంటుంది. ఆ ఇంట్లో ఎప్పుడు మందులు తేవడం, మందులు మింగడం, ఎవరికి ఒంట్లో బాగోదు, షుగర్ అప్ అవుద్ది, డౌన్ అయిద్ది, బీపీలు ఎక్కువ అవుతాయి, ఏదో యాక్సిడెంట్లు అవుతూనే ఉంటాయి అన్నమాట. వీటిని పితృశాపాలు, పితృదోషాలు అంటారు. రీసెంట్గా చాగంటి కోటేశ్వరరావు గారు ఒక వీడియోలో చెప్పారు, ఎవరైతే అంటే ఎక్కువ శాతం వీటిని బాగా ఉన్నవాళ్ళు, కాస్త నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, కొంతవరకు మిడిల్ క్లాస్ కన్నా అప్పర్ క్లాసుల్లో ఉన్నవాళ్ళు వీటిని పాటిస్తూ ఉంటారు. వాళ్ళు బియ్యం ఇవ్వడం మహాలయ పక్షాల్లో, లేకపోతే ఎక్కడన్నా శ్రాద్ధ కర్మలు నిర్వహించడం చేస్తారు. అయితే మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, లేకపోతే లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, లేకపోతే బాగా పేదవాళ్ళు కానీ వీటి జోలికే వెళ్ళరు. వీటితో మాకు సంబంధం లేదనుకుంటారు. మళ్ళీ సంబంధం లేదు అనుకోవడం కాకుండా వీటి గురించి విష ప్రచారం అన్నమాట. పెళ్లి చేసుకుని మేము మొన్నే పెళ్లి చేసాం, మా అబ్బాయికి ఇలాంటివి చేయకూడదు, మొన్నే ఇల్లు కట్టుకున్నాం మేము ఇలాంటివి చేయకూడదు, ఇది మాకు ఆనవాయి లేదు, అదొక మంచి మాట అనమాట. మాకు ఇది అలవాటు లేదు అంటే చెప్పేస్తే సరిపోద్ది అనమాట. ఇలాంటి మాటలు చెప్పుకుంటూ బతుకుతారు. అయితే వాళ్ళు ఏమన్నా సుఖంగా ఉంటారా? ఏమీ సుఖంగా ఉన్నారు. మోకాళ్ళ నొప్పులో ఏదో నొప్పి, ఏదో ఒక జబ్బు, ఇంట్లో ఏదో ఒక గొడవ, ఇంట్లో వాళ్ళకి ఎవరికి మనశ్శాంతి ఉండదు. మనవళ్ళకి పిల్లలు పుట్టకపోవడం, లేకపోతే కొడుకు పిల్లలు పుట్టకపోవడం, కొడుకు కోళ్ళు వదిలేసి వెళ్ళిపోవడం, లేకపోతే కొడుకు కోళ్ళు కొట్టుకుని ఇద్దరు వేరువేరుగా ఉండడం, ఇలాంటి దరిద్రాలన్నిటికీ చాలా వరకు పితృశాపమే కారణం అన్నమాట. అయితే ఇలా కొడుకు జాతకంలో ఉన్నా మనవడి జాతకంలో ఉన్నా ఎక్కడో చోట ఈ పితృ దోషం అనేది కనిపిస్తుంది. కాబట్టి తిరుమల కింద తిరుపతిలో కపిల తీర్థం ఉంటుంది. అక్కడ కపిల తీర్థంలో శ్రాద్ధ కర్మలు చేస్తారు. అక్కడ కనుక చేయిస్తే గతంలో చేయించిన దోషం అంతా పోయే అవకాశం ఉంటుంది. ఎక్కడెక్కడికో వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాలి. నాసిక్లో చేస్తారంటారు, కొంతమంది గయాలో చేస్తారంటారు. అక్కడ అందరూ అక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా తిరుపతిలో కపిల తీర్థంలో శ్రాద్ధ కర్మలు కనుక నిర్వహించినట్లయితే ఎవరు నిర్వహించాలి? తండ్రి లేనివాడు నిర్వహించాలి. అంటే ఏంటంటే ఇప్పుడు సపోజు మనవడు ఉన్నాడు, మనవడికి తండ్రి ఉన్నాడు అనుకో, తాతయ్య చనిపోయాడు అనుకో తండ్రి నిర్వహించాలి, తాతయ్య ఉన్నాడు అనుకో తాతయ్య నిర్వహించాలి. ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో, లేకపోతే మీ చిన్నాన్న ఎవరన్నా ఉన్నా ఆయన్ని తీసుకెళ్ళి అతని చేత అయినా సరే చేయించవచ్చు. ఇలా అనమాట. ఆ వంశంలో ఆ పేరు గల వాళ్ళు ఎవరొకరిని తీసుకెళ్ళొచ్చు. వాళ్ళకి తండ్రి ఉండకూడదు. ఎవరైతే పెద్దో వాళ్ళని తీసుకెళ్ళి ఇవి చేయించి వీళ్ళ పేర్లన్నీ, చనిపోయిన వాళ్ళ పేర్లు మొత్తం రాసుకోవచ్చు. మీ మేనమామలు, మీ ఇంటి పేరు వాళ్ళు కాకపోయినా పర్లేదు, మేనమామలు, మేనత్తలు, ఎవరు చనిపోయిన వాళ్ళ గోత్రం పేరు వాళ్ళని తలుచుకుని ఈ శ్రాద్ధ కర్మలు కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా వివాహం కాని వాళ్ళకి వివాహం జరగడం, ఆర్థిక సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. దీన్ని అస్సలు ఈజీగా తీసుకోవద్దు, ఖచ్చితంగా దీన్ని ఫాలో అవ్వాలి. ఫాలో అయితే చాలా వరకు ఏం బాగుంటుంది అంటే సంతోషంగా ఉంటాం. ఏదో మన కార్లు ఉంటేనో పెద్ద బిల్డింగ్లో ఉంటేనో సంతోషంగా ఉన్నట్టు కాదు. అసలు సంతోషం అంటే ఏంటంటే ఒకళ్ళ మనసుల్లో ఒకళ్ళు ఉండడం, భార్యాభర్తల మధ్య ఎమోషనల్ కనెక్షన్ ఉండడం, లేకపోతే అన్నదమ్ముల మధ్య ఒక మంచి ఆప్యాయతలు ఉండడం. అలాంటి సంతోషాలు ఈ రోజుల్లో అసలు ఎక్కడా లేవు. ఇలాంటివి కనీసం ఎవరైతే కోరుకుంటున్నారో మా అన్నయ్య నాతో చక్కగా ఉండాలి, లేకపోతే మా కుటుంబం అంతా కలిసి ఉండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటివి చేయాలి. ఇలాంటివి చేస్తేనే సంతోషం అనేది మీకు ఉండే అవకాశం ఉంటుంది.